హెల్దీ ఫ్రీక్స్, మూడు వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు ఏ సైంటిఫిక్ రీసెర్చ్ చేయకుండానే పసుపుని దివ్య ఔషధంగా గుర్తించారు. దీనివల్ల వచ్చే టాప్ హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, ఎలా యూజ్ చేయాలి, ఏ టైంలో తీసుకోవాలి అని డీటెయిల్డ్గా ఈ వీడియోలో చూద్దాం. పసుపులో ఉండే మెయిన్ కాంపోనెంట్ కర్క్యూమిన్ వల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. అలా ఇన్ఫ్లమేషన్ తగ్గడం వల్ల జాయింట్ పెయిన్స్, ఆర్థరైటిస్ నుండి స్పెషల్గా ఈ వింటర్ సీజన్లో చాలా రిలీఫ్ ఉంటుంది. రెగ్యులర్గా పసుపుని పప్పు, సాంబార్, కర్రీస్లో వేసుకోవడం వల్ల మెమరీ పవర్ బాగా పెరుగుతుంది. రోజు మార్నింగ్ ఎంటీ స్టమక్లో వన్ గ్లాస్ గోరువెచ్చటి నీళ్ళలో చిటికెడు పసుపు వేసుకొని తాగడం వల్ల డిప్రెషన్, యాంగ్జైటీ, మూడ్ స్వింగ్స్ లాంటి ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. దీనిలో యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. ఒక స్పూన్ తేనెలో చిటికెడు పసుపు, మిరియాల పొడి, సొంటి పొడి వేసి కలిపేసి తినడం వల్ల ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. రోజులో ఏ టైంలో అయినా తీసుకోవచ్చు. కొంచెం మిల్క్లో చిటికెడు పసుపు వేసుకొని కళ్ళ కింద పూసుకుంటే డార్క్ సర్కిల్స్ తగ్గుతాయి. అదే పెరుగులో చిటికెడు పసుపు వేసుకొని ఫేస్ అంతా రాసుకుంటే డార్క్ స్పాట్స్ తగ్గుతాయి. ఇంకా ఏం చూస్తున్నారు? వీడియోలో చూపించినట్టు చక్కగా క్లీన్ చేసి తయారు చేసిన పసుపు ఆర్డర్ చేయాలి అని అనుకుంటే వెబ్సైట్, వాట్సాప్ లేదా మా మొబైల్ యాప్లో ఆర్డర్.